రెండు వందల ఎకరాలను పరిరక్షించాం. అందులో పన్నెండు చెరువులు, ఎనిమిది పార్కులు ప్రభుత్వ స్థలాలు అంటున్న హైడ్రా కమీషనర్ ఏవి రంగనాథ్. ఈ ఏడాది జూలై పంతొమ్మిదిన హైడ్రా ఉద్భవించింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు రెండు వందల ఎకరాలు పరిరక్షించాం. వీటిలో పన్నెండు చెరువులు, ఎనిమిది పార్కులతో పాటు ప్రభుత్వ స్థలాలు ఉన్నాయని Hyderabad Disaster Response and Assets Protection Agency హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ అన్నారు. బుద్ధభవన్లో శనివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, అక్రమ నిర్మాణాలు అయినప్పటికీ ఎట్టి పరిస్థితుల్లోనూ జనావాసాల జోలికి వెళ్లమని, హైడ్రా ఏర్పడిన తర్వాత వెలిసిన అక్రమ నిర్మాణాలపైన చర్యలు తీసుకుంటామని పునరుద్ఘాటించారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో హైడ్రా అనుసరించే విధానాలపై ఒక రూట్ మ్యాప్ తయారు చేస్తున్నారు. ఓఆర్ఆర్ పరిధిలో ఆయన ఆయా నిర్మాణాలకు నోటీసులు ఇచ్చే అధికారం కూడా హైడ్రాకు వచ్చింది. సంజాయిషీ నోటీసులతో పాటు అవసరాన్ని బట్టి ఖాళీ చేయమని, కూల్చేస్తామని సైతం నోటీసులు జారీ చేసింది చేస్తుంది. గడిచిన ఐదు నెలలు అనుభవాలను దృష్టిలో పెట్టుకొని రెండు వేల ఇరవై ఐదుకు రూట్ మ్యాప్ తయారు చేస్తున్నారు. ఇప్పటి వరకు హైడ్రాకు ఐదు వేల ఎనిమిది వందల ఫిర్యాదులు అందాయి. అనధికారిక నిర్మాణాలకు సంబంధించి ఓఆర్ఆర్కు ఆనుకుంటూ అవతల వైపుకు విస్తరించి ఉన్న ఇరవై ఏడు పురపాలక సంఘాల నుంచి ఫిర్యాదులు వస్తున్నాయి. పునరుద్ధరించిన పన్నెండు చెరువులకు రెండు వేల ఇరవై ఐదులో పునరుజ్జీవనం కల్పించడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తున్న హైడ్రా మరిన్ని వివరాలతో ప్రస్తుత నగరంలో పరిధిలో ఉన్నటువంటి వెయ్యి తొంభై ఐదు చెరువుల్ని హైడ్రా గుర్తించింది. వీరి వీటి ఫుల్ ట్యాంక్ లెవెల్ నిర్ధారణ, పునర్వ్యవస్థీకరణకు చర్యలు తీసుకుంటున్నారు. ఏ దశలోనూ మానవ వనరుల ప్రమేయం లేకుండా పూర్తి సాంకేతికంగా దీన్ని తేల్చనున్నారు. అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో పాటు అందుబాటులో ఉన్న డాక్యుమెంట్లు, రికార్డులు, డేటా ఆధారంగా ముందుకు వెళ్తున్నారు. ఇందులో భాగంగా National Remote Sensing Agency data, satellite ఇమేజ్తో పాటు అత్యంత రెజల్యూషన్ ఉన్న గూగుల్ డేటా తీసుకుంటున్నారు. రెండు వేల ఆరు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఏరియల్, డ్రోన్స్ ఫోటోలతో పాటు రెవెన్యూ రికార్డులను అధ్యయనం చేస్తున్నారు. వీటి ద్వారా ఆయా చెరువులు ఎఫ్టీఎల్ మార మారడానికి కారణాలుగా స్పష్టంగా తెలుసుకుంటున్నారు. చెరువులతో పాటు నాలాలపైన హైడ్రా ప్రత్యేకంగా దృష్టి పెట్టింది. వీటి కోసం కిర్లోస్కర్ కమిటీ మూమెంట్స్ నివేదికను పరిశీలిస్తుంది. చిన్న చిన్న నాలాలు కాకుండా మూడు నాలుగు ఆర్డర్స్లో ఉండే పెద్ద వాటిపై ప్రధానంగా దృష్టి పెడుతుంది. శాటిలైట్ ఇమేజ్ ద్వారా నాలాలపై ఆక్రమణలను గుర్తించ గుర్తిస్తున్నారు. చెరువులను మింగేస్తున్న వాటిలో భవన నిర్మాణ వ్యర్థాలు కూడా ఉంటున్నాయి. ఈ నేపథ్యంలో రెండు వేల ఇరవై ఐదులో వీటి డంపింగ్ కోసం ప్రత్యేక స్థలాల గుర్తింపుతో పాటు జనవనరులు జియో ఫెన్సింగ్ చేయనున్నారు. జనవరి నుంచి ప్రతి సోమవారం హైడ్రా గ్రీవెన్స్ సెల్ నిర్వహించనున్నారు. ప్రజలు, కాలనీ అసోసియేషన్లు ఇచ్చే ఫిర్యాదులకు తొలి ప్రాధాన్యం ఇవ్వనున్నారు. రెండు వేల ఇరవై ఐదు హైడ్రా తమ అధికార వెబ్సైట్తో పాటు యాప్ను అనుమ అందుబాటులోకి తీసుకురానుంది. వీటిలో ఎఫ్టీఎల్, బఫర్ జోన్, ప్రభుత్వ పార్కులు, స్థలాలు తదితరాలకు సంబంధించి సమస్త సమాచారం జీపీఎస్ ఆధారంగా నిక్షిప్తం చేయనున్నారు. ఏ వ్యక్తి ఎక్కడైనా నిల్చొని హైడ్రా యాప్ ఓపెన్ చేస్తే అది వీటిలో ఏ ప్రాంతం పరిధిలోకి వస్తుందో తెలిసేలా అభివృద్ధి చేస్తున్నారు. హైడ్రా ఆవిర్భావం తర్వాత వీటిపై అవగాహన పెరిగి ప్రజలు ఆచితూచి వ్యవహరిస్తుండటంతో ఈ దిశగా అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. త్వరలో ఏర్పాటు కానున్న హైడ్రా పోలీస్ స్టేషన్ ప్రభుత్వ చెరువుల భూముల కబ్జా కేసులను దర్యాప్తు చేస్తుంది. ఈ దందాల వెనుక ఉన్న సూత్రధారులు, అధికారులను గుర్తిస్తుంది. హిమాయత్ సాగర్ ఎఫ్టీఎల్ డీ మార్కేషన్ను రెండు వేల ఇరవై ఐదులో హైడ్రా పూర్తి చేయనుంది. మూసీలో ఉన్న ఆక్రమణల గుర్తింపునకు ప్రాధాన్యం ఇవ్వనుంది. వర్షపు నీరు పరిరక్షణపైనా హైడ్రా అధ్యయనం చేయనుంది.